T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఈ వారం చాలా చాలా బాగుంటుంది. కానీ పాపం దయానీయమైనటువంటి సిచ్యువేషన్లో ఉంటారు. మీ భర్తలో కొంతమంది అక్రమ సంబంధాలు పెట్టుకుంటారని చెప్పేసి పాపం అవేవో వాట్సాప్ మెసేజ్లు అవి చూసి మీ మనసు బాధపడ్డము, తర్వాత మీరు సొసైడ్ చేసుకోవాలి, ఎందుకంటే అష్టమ కేతు ఉన్నాడు కాబట్టి సొసైడ్ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళడం, ఇలాంటి పనులన్నీ చేస్తారు. ఇలాంటివన్నీ చేయకండి, అవన్నీ తాత్కాలికమైనటువంటివి. మీ భర్త యొక్క నిజస్వరూపం మీకు తెలిసింది కాబట్టి అలా కొంచెం అడ్జస్ట్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. అలాగే జన్మంలో ఉన్నటువంటి శని, ధనస్థానంలో ఉన్నటువంటి రాహువు, తర్వాత విక్రమస్థానంలో ఉన్నటువంటి కుజుడు, అర్ధాష్టమ గురుడు, తర్వాత అష్టమ కేతువు, తర్వాత పంచమములో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర గ్రహాలు మిమ్మల్ని కాపాడుతాయి. ఇంతవరకు పనులు లేవండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు పనులు వస్తాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో కొంచెం అడుగు ముందుకేస్తారు. ఇంతవరకు మధ్యస్థంగా ఉంది జాతకం. ఆ తర్వాత అప్పుల పాలైపోయారు. మరి అప్పులు చేసుకుని మేము తింటున్నామండి, మళ్ళీ మాకు ఏదైనా ఇళ్ళు అమ్ముకోవాల్సి వస్తుంది, మనం బాధపడేటటువంటి వాళ్ళకి అటువంటి అవసరాలు లేవు. ఎంత గవర్నమెంట్ ఉద్యోగస్తుల కంటే వాళ్ళకి ఉద్యోగాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. మరి ప్రైవేట్ ఉద్యోగస్తులు పాపం కష్టాలు కదా వ్యాపారస్తులను. కాబట్టి ఈ యొక్క ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా వాళ్ళకి కాస్త మనశ్శాంతి లేకపోవడం అనేటటువంటిది ఉంటుంది. నష్టాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్న వాళ్ళంతా కూడా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు మీరు చక్కగా. మీ సోదరుల అభివృద్ధి ఉంటుంది. ఒక సోదరుడికి తీవ్రమైనటువంటి యాక్సిడెంట్లు కలగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండమనండి. అలాగే ఆ అర్ధాష్టమ గురుడు కాబట్టి మీకు అనుకున్న పనులన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ధనం కూడా రావాల్సిందంతా కూడా ఆగిపోయి ఉంటుంది, ఇంకా మీకు తిరిగి రాదు. మీకు ఇవ్వాల్సినటువంటి ధనం మీకు తిరిగి రావాలి. అదేవిధంగా చక్కగా మనకి ఈ యొక్క అష్టమకేతువు వల్ల ప్రతి నిమిషము కూడా మరణించాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకోసం, ఎవరి కోసం ఈ జీవితం అని చెప్పి మీరు ఇతరులకి చెప్తే మిగతా రాశి వాళ్ళు వాళ్ళు కూడా మీ మాటలు విన్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా సొసైడీలు చేసుకోవడానికి వాళ్ళకు కూడా ఆలోచన వచ్చేస్తుంది. కాబట్టి మీరు బాధపడకండి, ఈ సమస్యలన్నీ కూడా ఈ వారంలో మీకు పరిష్కారం అవుతాయి. అయితే ఈ యొక్క మా కన్సాలిడేటెడ్ పేలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు ఉద్యోగాలు పర్మనెంట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే రెమెడీస్ వచ్చేసరికి అష్టమ కేతువు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ అని ఆ వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మీరు చక్కగా దానం చేయండి పేద బ్రాహ్మణులకి, ఇంట్లో కానీ గుళ్ళో గుళ్ళో కానీ. అలాగే గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు కనుక పూజ చేసినట్లయితే బ్రహ్మాండంగా బూందీ తీపి బూందీని లడ్డూల్ని మీరు నివేదన చేసి పేదవాళ్ళకు పంచండి. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం. శుభమస్తు.